Hello all, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇది ఒక General Reading, Timeless Reading, మీరు ఏ టైంకైనా చూసుకోవచ్చు. అండ్ General Reading కాబట్టి ఇది General Reading లాగానే చూడండి, పర్సనల్ రీడింగ్ లాగా తీసుకోకండి. అండ్ పాయింట్స్ కనుక మీకు twenty to twenty to thirty percent points resonate అవుతున్నాయంటే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మీరు కూడా ఆ స్టేజ్లోనే ఉన్నారు, మీరు కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు అని మీరు ఈ పాయింట్స్ మీరు రెజొనేట్ చేసుకోవచ్చు. అండ్ మీరు పర్సనల్ రీడింగ్స్ ద్వారా ఏదైనా నిర్ణయం తీసుకోవాలి, మీ పర్సన్ గురించి ఎనర్జీస్ తెలియాలి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ మనసులో అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, సో ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మీ పర్సన్ పేరు మీద మీ పేరు మీద వచ్చే రీడింగ్ ఏదైతే ఉందో ఆ దాన్ని బట్టినే మీరు డిసిజన్ తీసుకోవాలి. ఓకే, సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ అసలు ఏమనుకుంటున్నారు, అసలు ఎలాంటి సీక్రెట్స్ దాచిపెడుతున్నారు మీ దగ్గర, మీ పర్సన్ మనసులో అసలు ఏముంది అనేది ఈరోజు రీడింగ్లో అయితే చూద్దాం. ఓకే, సో కార్డ్స్ షఫల్ చేసే ముందు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ తలుచుకోండి. ఓకే, కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ తలుచుకోండి. అండ్ అలాగే మీరు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి. అప్పుడు మీకు కార్డ్స్ అక్యురేట్గా రావడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇది ఆటోమేటిక్గా వచ్చింది. King of wands, king of swords reverse వచ్చింది. సో ఇప్పటి వరకు వీడియోస్ ఎవరైతే ఇప్పుడు వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ యొక్క పర్సన్స్ మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ చాలా వరకు కొంచెం మిస్టీరియస్గా అయితే కనిపిస్తున్నారు. అంటే కొంచెం డౌట్ఫుల్గా మీకు కూడా వచ్చేసింది డౌట్ మీ పర్సన్ నుంచి. ఎందుకంటే మీ పర్సన్ బిహేవియర్ ఈ మధ్య కాలంలో కొంచెం యాటిట్యూడ్ ఎక్కువగా చూపిస్తున్నారు. కొంచెం ముందు మీరు గొడవ పడినా ఎప్పటికప్పుడు ఎవరు గొడవ పడినా మీరు మీ పర్సన్ వచ్చి మాట్లాడి సారీ చెప్పి వన్ డే టూ డేస్లోనే మీరు మాట్లాడేసుకునేటువంటి వాళ్ళు. బట్ సిచ్యువేషన్ ఇప్పుడు అలా లేదు. మీ పర్సన్ చాలా మారిపోయారు. ముందు వచ్చినంత గ్యాప్ కన్నా ఎక్కువే వస్తుంది ఇప్పుడు మీ మధ్య మాట్లాడుకోవడానికి. కమ్యూనికేషన్ పూర్తిగా మారిపోయింది. ఓకే, ఇప్పుడు మీ person so king of swords reverse వచ్చింది అంటే ఇక్కడ మీ పర్సన్కి కొంచెం యాటిట్యూడ్ ఎక్కువైంది. అంటే సిచ్యువేషన్స్ అన్నీ తనకు అనుకూలంగా ఉన్నప్పుడు అండ్ ఫినాన్షియల్గా లేకపోతే జాబ్ పరంగా లేకపోతే ఇన్ కేసు వేరే రిలేషన్షిప్ కనుక ఉన్నట్లయితే మీ పర్సన్ యాటిట్యూడ్ అనేది కొంచెం మీ దగ్గర చూపిస్తూ ఉండవచ్చు. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి ఒకప్పుడు మీతో అవసరం ఉంది కాబట్టి మీతో చాలా కన్వీనియంట్గా, కంఫర్ట్గా, చాలా కేరింగ్గా చూసుకున్నారు. సో ఇది జస్ట్ టాక్సిక్ రిలేషన్షిప్స్ ఎవరితో అయితే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుతున్నాను, జెన్యున్ రిలేషన్షిప్ గురించి కాదు. ఓకే, సో ఇలాంటి బిహేవియర్ కనుక మీ పర్సన్ దగ్గర ఉన్నట్లయితేనే ఈ రీడింగ్ మీరు తీసుకోండి. ఓకే, సో మీ పర్సన్ ముందు ఉన్న చూపించినటువంటి కేరింగ్ లేదు. ముందు ఇన్ కేస్ మీరు గొడవ పడినా మీ పర్సన్ కాల్ చేస్తారనే నమ్మకం మీకు ఉంటుంది. కానీ ఇప్పుడు పూర్తిగా మీకు ఆ నమ్మకం అనేది రావట్లేదు. ఓకే, ఆ నమ్మకం అనేది రావట్లేదు. ఎందుకంటే మీకు డౌట్ అనేది స్టార్ట్ అయింది కూడా ఈ మధ్యనే. మీ పర్సన్ బిహేవియర్లో కొన్ని డౌట్స్ అయితే మీరు చూశారు. ఓకే, సో వన్ మోర్ చూద్దాం. సో మీ పర్సన్స్ అసలు మీ దగ్గర ఇంకా ఏం దాచిపెడుతున్నారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు? Universe. Okay, so five of cups reverse వచ్చింది. సో ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ ఈ పాస్ట్కి సంబంధించి ఎవరో కనెక్ట్ అయ్యి ఉన్నారు అని మీరు ఫీల్ అయ్యారు. అంటే పాస్ట్లో మీ పర్సన్కి ఒక బ్రేకప్ సిచ్యువేషన్స్ అవన్నీ ఉండొచ్చు. ఆ బ్రే ఆ బ్రేకప్స్ గురించి మీకు కూడా తెలుసు. ఓకే, ఆ బ్రేకప్ విషయంలో ఏమైనా మీరు మీ పర్సన్ హర్ట్ అవుతున్నారా అన్న ఫీలింగ్ మీకు ఉంది. మీ పర్సన్ బ్రేకప్స్ గురించి అండ్ పాస్ట్ గురించి ఎలాంటి చింతలు చేయట్లేదు, వాటి గురించి ఎప్పుడో మర్చిపోయారు మీ పర్సన్. ఓకే, సో మీ మనసులో ఉన్నది అది. ఎందుకంటే పాస్ట్లో రిలేషన్షిప్స్లో మీ పర్సన్ ఏమైనా మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యారా, అందుకే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారా అన్న డౌట్స్ మీకు ఉన్నాయి కదా. సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి అంటే పాస్ట్ గురించి బాధపడాలి, బాధపడితే ఈ కార్డ్ వస్తుంది. సో ఈ కార్డ్ మనకు రివర్స్ వచ్చింది అంటే సో పాస్ట్ గురించి వాళ్ళు ఏమీ బాధపడట్లేదు, వాళ్ళు మర్చిపోయారు. ఓకే, సో ఆ విషయంలో అయితే మీరు హోప్ పెట్టుకోవచ్చు. మీ పర్సన్ పాస్ట్కి సంబంధించి ఏం కనెక్షన్స్ మెయింటైన్ చేయట్లేదు, పాస్ట్కి సంబంధించి ఏం తవ్వుకోవట్లేదు వాళ్ళు. ఓకే, సో ఇది రివర్స్ వచ్చింది. So six of swords. Okay, so six of swords ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ మీ నుంచి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, సో ఏదైనా సిచ్యువేషన్ మీరు తీసుకొని వస్తుంటే మీ పర్సన్ ఆ మాట గురించి మాట్లాడకుండా ఎస్కేప్ అయిపోతూ ఉంటారు. అంటే టాపిక్ డైవర్ట్ చేసేస్తూ ఉంటారు. ఇన్ కేస్ మీరు మీ పర్సన్ దగ్గర కమిట్మెంట్ గురించి ఏదైనా అడగాలి, ఏదైనా చెప్పాలి, ఇక్కడ మీరు మీ పర్సన్ మీద ఇంకా ఫైనల్ స్టేజ్లో ఏదో ఒక కమిట్మెంట్ అడగాలి అన్న ప్రతిసారి అంటే మీ పర్సన్ జెన్యూనిటీనో లేకపోతే మీ పర్సన్ ట్రూ లవ్ గురించినో లేకపోతే ఏదో కొన్ని డౌట్స్ ఉంటాయి, మీరు క్లారిఫై చేసుకోవాలి అని అడగడానికి వెళ్ళిన ప్రతిసారి మీ పర్సన్ ఆ టాపిక్ నుంచి డైవర్ట్ చేసేస్తున్నారు మిమ్మల్ని. ఓకే, సో కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు అండ్ అలాగే సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయట్లేదు. సో అక్కడ నుంచి డైవర్ట్ చేస్తున్నారు, టాపిక్ డైవర్ట్ చేసేస్తున్నారు, లేకపోతే టాపిక్ చేంజ్ చేసేసి మాట్లాడుతున్నారు. కాబట్టి సో రెండు మూడు చాలాసార్లు మీరు కూడా ఇంకా గొడవ అవుతూ అయ్యే స్టేజ్ వరకు తీసుకురాకూడదు అన్నట్టుగా మీరు కూడా అక్కడికి అక్కడ స్టాప్ చే అయిపోతున్నారు మీరు కూడా. ఎందుకంటే ఇది లాగ్ అయ్యే కొద్దీ మీ మధ్య గొడవలు అయ్యే అవకాశమే ఉంటుందని మీరు భయపడుతున్నారు. ఎందుకంటే ముందులాగా మీ పర్సను కో మీరే అలిగినా మీరే కోపం చేసుకున్నా సరే మీ పర్సన్ మళ్ళీ మీతో కాంటాక్ట్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువసేపు ఉండేటువంటి వాళ్ళు కాదు. మార్నింగ్ గొడవ పడితే ఈవినింగ్ కల్లా మీరు కలిసిపోయేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. వన్ ఆర్ టూ డేస్ అయినా సరే మీ పర్సన్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎలాంటి కాల్స్ కానీ మిస్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ లేవు. అది మీరు కూడా ఐడెంటిఫై చేసి ఉంటారు మీ పర్సన్ దగ్గర నుంచి. కాబట్టి ఆ ఆ సిచ్యువేషన్స్ అన్నీ మీరు ఒకప్పుడు ఫేస్ చేసినా అంత భయపడే వాళ్ళు కాదు, ఇప్పుడు భయపడుతున్నారు మీరు. ఎందుకంటే మళ్ళీ ఇంకా సిచ్యువేషన్స్ వస్తే ఇంకెన్ని రోజులు దూరం పెట్టేస్తారు అంటే మాటికి ఎక్కువ గొడవలు పడడం వల్ల మీ మీద ఎక్కడ నెగిటివ్ వచ్చేస్తుందో, ప్రశాంతత కోల్పోతున్నారేమో మీ పర్సన్ మీ మీ మీకోసము అన్నట్టుగా మీరు మీ పర్సన్ మీద ఒక సింపతి చూపిస్తున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు ఫీల్ అవుతున్నది గొడవలు అయ్యి మళ్ళీ మీ పర్సన్ మీకు ఎక్కడ దూరం అవుతారో అన్న భయంతో మీరు ఇంకా టాపిక్ని కూడా మీరేం తీసుకురావట్లేదు. ఓకే, గొడవని ఇంకా ప్రొలాంగ్ చేయట్లేదు మీరు కూడా. సో అడిగినంతసేపు అడుగుతారు, మీ పర్సన్ చెప్తే ఓకే, చెప్పకపోతే ఇంకా సరే అనేసి మీరు కూడా డైవర్ట్ అయిపోతున్నారు. Okay, so one more. So four of cups. So ఇక్కడ మీ పర్సను ఏదో ఒక దానికైతే చాలా డల్ అయిపోతున్నారు. ఎందుకంటే ఒక ఒంటరి అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి వస్తుంది. సో ఏదో సిచ్యువేషన్స్ మీ పర్సన్ని బాధపడుతున్నాయి. ఎందుకంటే మీ మీ సిచ్యువేషన్లో ఏదో మిస్టేక్ చేసిన ఫీలింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఇన్ కేసు లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో కనుక, అంటే బ్రేకప్ సిచ్యువేషన్లో, లా డిస్టెన్స్ రిలేషన్షిప్లో మీ మధ్య సపరేషన్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. సో ఇక్కడ మీ పర్సను మీ మీద కొంచెం బాధ అయితే పడుతున్నారు, ఎమోషనల్ ఫీలింగ్ అయితే అవుతున్నారు. సో ఎందుకు అవుతున్నారు అంటే పాస్ట్లో మీకు మీ పర్సన్కి ఎప్పుడైతే గొడవ జరిగిందో అప్పుడు మీరు మాట్లాడినటువంటి మాటలే మీ పర్సన్ ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయి, బాధ పెడుతున్నాయి. సో ఆ మాటలే వాళ్ళు ఎక్కువగా తలుచుకొని తలుచుకొని మీ మీద ఇంకా కోపము, బాధ అన్నీ పెంచుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీ మీద నెగిటివ్గా చేయడము ఈ విధంగా చేస్తున్నారు. ఓకే, సో నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ మీ పర్సన్ కూడా రాలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ మీరు మీ పర్సన్ కలిసి ఉన్న రోజులు హ్యాపీ డేస్ని గుర్తు చేసుకోకుండా గొడవ పెట్టుకున్న రోజులే ఎక్కువగా గుర్తు పెట్టుకోవడం వల్ల నెగిటివ్ అనేది పెరిగిపోతుంది. అండ్ మీ మధ్య డిస్టెన్స్ కూడా ఇంకా పెరిగిపోతుంది. So one more.
So eight of wands reverse వచ్చింది. రివర్స్ అంటే ఏంటి అంటే మనకు నార్మల్ రైట్ కార్డ్ వస్తే కాల్స్, ఈ ఫోన్కి సంబంధించి అండ్ డిస్టెన్స్లో, సపరేషన్లో, బ్రేకప్లో ఉన్న వాళ్ళకి రైట్ కార్డ్ వచ్చింది అంటే మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తుంది అని అర్థం. ఇన్ కేస్ ఇక్కడ రివర్స్ వచ్చింది అంటే మీ పర్సన్ పూర్తిగా ఇంకా మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి, మెసేజ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ పూర్తిగా తగ్గిపోయింది మీ పర్సన్కి. ఇన్ కేస్ మీ మధ్య గొడవలు కనుక జరుగుతున్నట్టయితే, అంటే ఇప్పుడు మీ పర్సన్కి కాల్ చేయాలి, మాట్లాడాలి అన్న ఆలోచనలే రావట్లేదు మీ పర్సన్కి. ఓకే, అలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీ మీద కోపమే ఉంది. కోపం ఎందుకు అంటే మీ పర్సన్కి కూడా తెలీదు, కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఆ విధంగా చేసి పెట్టేశారు. మీ మీద కొంచెం కూడా పాజిటివ్ అనేది చెప్పట్లేదు కాబట్టి నెగిటివిటీనే ఎక్కువ మైండ్లో నింపేసుకున్నారు మీ పర్సను. ఇక్కడ ఒకటి అర్థమవుతుంది, మీ పర్సన్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నిజాయితీతో అయితే, హానెస్ట్గా అయితే మీతో రిలేషన్షిప్లో లేరు అని. ఎందుకంటే ఒకరి మాటలు విని ఒకరి మాటలు విని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మిమ్మల్ని బ్లేమ్ చేసి మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారు అంటే, సో వీళ్ళు ఒకరి చెప్తేనే చేస్తారు ఏదైనా సరే, ఒకరు చెప్తేనే చేస్తారు, ఒకరు చెప్తేనే మీతో మాట్లాడతారు, ఒకరు చెప్తేనే మీతో ఉంటారు. సో ఇలాంటి టైప్ ఆఫ్ పర్సనాలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికీ మారరు అండ్ ఎప్పుడూ ఒకరి మాటల్లోనే ఉంటారు. కానీ వీళ్ళు సొంత నిర్ణయాలు తీసుకునే ఆలోచన, మెచ్యూరిటీ అనేది వీళ్ళకి అస్సలు ఉండదు. ఓకే, సో వీళ్ళు చెప్పిందే వినాలి, వీళ్ళు చేసేదే నిజము అన్నట్టుగా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అంటే చాలా చిరాకు, కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది మీకు. ఎందుకంటే మీ పర్సన్కి మీరేంటో తెలుసు, మీరేంటో తెలుసు, అయినా సరే ఏమి చెయ్యని మీ మీద ఒక నింద వేసే ముందు ఆలోచించకుండా ఒకరు చెప్పారు కదా అనేసి మీ మీద లేనిపోని అబద్ధాలు, అబండాలు, నిందలు వేసేసి మిమ్మల్ని దూరం చేసుకున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ మెచ్యూరిటీ లెవెల్ ఏ వరకు ఉందో అర్థమవుతుంది. Okay okay three of swords. Yes, ఇక్కడ ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది. ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఓకే, సో మీరు చాలా హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు, మీ రిలేషన్షిప్ అనేది సరిగ్గా లేదు. అంటే మీ పర్సన్ చేసినటువంటి పనులు అలా ఉన్నాయి కాబట్టి రిలేషన్షిప్లో చాలా వరకు ఎమోషనల్ అవుతూ ఉన్నారు. ముందు ఉన్నటువంటి హ్యాపీనెస్ లేదు. ఒక చెప్పాలి అంటే ఒక చాలా ఒక విచారంగా ఉంది మీ రిలేషన్షిప్. అండ్ మీరైతే చెప్పే అవసరమే లేదు, అసలు ఆలోచించని రోజంటూ లేదు. మీకైతే అసలు నరకం కనిపిస్తుంది. అండ్ అలాగే సిచ్యువేషన్స్ ముందుకైనా బాగుపడతాయా అన్న హోప్తో మీరు ఉన్నట్టే కనిపిస్తుంది. కానీ మీరు మీ పర్సన్ని దూరం చేసుకోవాలి అన్న ఆలోచనే లేదు. ఎందుకంటే మీ పర్సన్ని తప్ప మీరు ఎవరిని ఇమాజిన్ కూడా చేసుకోలేరు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్ మీరు. ఓకే, సో సిచ్యువేషన్స్ అన్నీ మీ కంట్రోల్లోకి వస్తాయని మీరు హోప్ పెట్టుకుంటున్నారు, కానీ అది చేయి దాటిపోయింది అన్న విషయం మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఆ రేంజ్లో ఉంది స్ట్రాంగ్గా. ఓకే, సో ఇన్ కేస్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళది కొంచెం love marriage, inter caste marriages కనుక చేసుకున్నట్లయితే, సో ఇక్కడ ఎక్కువ శాతం ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్, ఫ్యామిలీ చాలా స్ట్రాంగ్గా మీ పర్సన్ని మ్యానిపులేట్ చేయడము అండ్ మాటలు ట్రాప్ చేయడము అండ్ బ్లాక్ ఎనర్జీస్ ఇవన్నీ ప్రా క్రియేట్ చేసేసి మీ పర్సన్ మీద ఎక్కువగా ప్రయోగించడం వల్ల కూడా మీ పర్సన్కి మీకు మధ్య గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉండవచ్చు. సో ఒక రిలేషన్షిప్లో గొడవలు తరచూ జరుగుతూ ఉన్నాయి అంటే సో సంథింగ్ ఏదో అయ్యింది, సంథింగ్ ఏదో జరిగింది అని మీరు డౌట్ పడవచ్చు. ఎందుకంటే five years, six years, ten years ఉన్న రిలేషన్షిప్లో సడన్గా ఉన్నట్టుండి కారణమే లేకుండా గొడవలు జరుగుతూ ఉన్నాయి అంటే సో ఇది అంత ఈజీగా కాదు. ఓకే, అంత ఈజీ కాదు, అంత అర్థం చేసుకునే రిలేషన్షిప్. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉన్నారు అంటే మీ గురించి మీ పర్సన్కి, మీ పర్సన్ గురించి మీకు తెలియకుండానే అన్ని ఇయర్స్ మీరు ట్రావెల్ చెయ్యరు. ఎప్పుడైతే మీరు ఫ్యామిలీ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయ్యారో, ఎప్పుడైతే ఫ్యామిలీ స్టార్ట్ చేశారో అప్పటి నుంచినే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే so there is a something fishy. Okay, so అదే మీరు అర్థం చేసుకోండి. So one more, so three of wands. Yes, ఇక్కడ ఎక్కువ శాతం ఇక్కడ త్రీ అంటేనే మనకు third party. Okay, so third party వాళ్ళు ఎక్కువగా మీ పర్సన్ని ఆలోచనలో పెట్టేశారు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో ప్రాపర్గా డిసిజన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఒక ఆలోచన అనేది క్రియేట్ చేసేసారు మీ పర్సన్కి. ఓకే, అంతకుముందు మీ పర్సన్ వేరే, మీ గురించి ఏం చెప్పినా నమ్మేటువంటి వాళ్ళు కాదు. మీరు ఏదో ఒక మీరు నార్మల్గా మాట్లాడి నేను అలా కాదు ఇలా కాదు అంటేనే నమ్మేసే మీ పర్సను ఇప్పుడు మీతో మీరు మీతో మాట్లాడితే మీరు ఏం మీరు ఏదో మ్యానిపులేషన్ చేస్తారేమో మీ పర్సన్ని అనేట్లాగా భయపడుతున్నారు. మీతో మాట్లాడడానికే భయపడుతున్నారు మీ పర్సన్. మీతో మాట్లాడితే ఎక్కడ వాళ్ళు సరెండర్ అయిపోతారు, మీతో మాట్లాడితే ఎక్కడ వాళ్ళు మా మ్యానిపులేట్ అయిపోతారు అనేటువంటి భయం అయితే మీ పర్సన్కి ఉంది. Okay, so page of swords. So ఇక్కడ స్పై వర్క్ కూడా జరుగుతుందండి. ఓకే, ఒక స్పై వర్క్ కూడా జరుగుతుంది మీ పర్సన్ మీద అండ్ మీ మీద. ఎందుకు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో స్పై వర్క్ కూడా జరుగుతుంది. అంటే మీరు డైలీ మాట్లాడుకుంటున్నారా లేకపోతే గొడవ పడుతున్నారా, సో ఎవరో ఒకరు మీకు నిఘా పెట్టి ప్రతిరోజు అడుగుతున్నారు మీ పర్సన్ని, కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని. ఓకే, సో అది కూడా ఒక ఫోన్ కాల్లోనో లేకపోతే డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాతనో సో మీ ఇద్దరి గురించి ఒక స్పై వర్క్ అయితే చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, మాట్లాడుకుంటున్నారా లేదా, విడిపోయారా, కొట్లాడుతున్నారా, సో అన్నీ ప్రతి ఒక్కటి స్పై వర్క్ అయితే జరుగుతుంది మీ మీద. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఒక స్పై అయితే చేస్తున్నారు మీ ఇద్దరి మీద, రిలేషన్షిప్ మీద. ఎందుకంటే వాళ్ళు స్పాయిల్ అవ్వాలి అని కోరుకుంటున్నప్పుడు రిలేషన్షిప్ని, సో వాళ్ళకు ఒక కన్ను వేసి ఉంటారు వాళ్ళు. మీ మధ్య ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి కావాలి, వెరీ ఇంపార్టెంట్.
ఎందుకంటే వాళ్ళకి అదే పని, వాళ్ళకి పనే అది. ఓకే, సో వాళ్ళు ఒకసారి చాలా టార్గెట్ చేశారు అంటే ఇంకా అది స్పాయిల్ అయిపోవాల్సింది. అలాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఓకే, సో చాలా గొప్ప పని చేస్తున్నారు వాళ్ళు. So the fool card. Fool card ఏంటి అంటే సో మూర్ఖమైనటువంటి ఆలోచనలు, అంటే సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఒకరి మాటల్లో ఉండి ఒకరి ఎలా చెప్తే అలా వింటూ వాళ్ళ మాటల్లో ఉండేటువంటి పర్సనాలిటీ మీ పర్సన్ది. ఓకే, సో సొంత నిర్ణయాలు తీసుకునే పర్సన్ కాదు మీ పర్సన్. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో వాళ్ళ వల్లనే ఎక్కువగా రిలేషన్షిప్స్ అనేవి దెబ్బతిన్నాయి. సో ఇక్కడ ఎక్కువ శాతము love marriages, inter caste marriages, తర్వాత అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా ఉన్నాయి ఎక్కువ శాతం. ఓకే, సో వీళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఈరోజు రీడింగ్లో. ఓకే, సో మీ పర్సన్లో బిహేవియర్లో చేంజెస్ రావడము అండ్ మీకు మీ పర్సన్కి మధ్య చాలా లాంగ్ దూరం పెరిగిపోవడము, మీ మధ్య కారణాలే లేకుండా గొడవలు రావడానికి మెయిన్ రీజన్ ఈ third party influence. Okay, so ఇవొక్కటే ఉంది. అండ్ ఇక్కడ కొంతమంది మీ పర్సన్స్ని కూడా మీరు అనుమానించాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మీ పర్సను రిలేషన్షిప్ మీద ఎప్పుడైతే చాలా లాంగ్ వెళ్ళిపోయిందో, ten years, nine years, eight years ఉన్న రిలేషన్షిప్లో మీ పర్సన్ వాంటెడ్గానే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేయడంతో మీ పర్సన్ కూడా వాంటెడ్గానే వాళ్ళకి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ కూడా కరెక్ట్గా లేరు. ఓకే, సో ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ మీదనే నింద వేయడానికి లేదు, వాళ్ళనే అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ రిలేషన్షిప్ మీద ఒకానొక టైంలో మీ పర్సన్కి ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్స్ చాలామంది ఇక్కడ జెన్యూనిటీ లేదు రిలేషన్షిప్లో. అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఒక రిలేషన్షిప్ ఇయర్స్ గడిచే కొద్దీ దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది, రిలేషన్షిప్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. సో మీ పర్సన్ ఒక న్యూ రిలేషన్షిప్ కావాలి అని కోరుకునేటువంటి పర్సనాలిటీస్ కొంతమంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఇంకా థర్డ్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తారో లేదో అనుమానంతో ఉంటారు. సో వాళ్ళు కూడా ఎక్కువ నెగిటివిటీ మాట్లాడేసరికి మీ గురించి, సో థర్డ్ పార్టీ వాళ్ళు కూడా వీళ్ళకే సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి సో ఇద్దరు కుమ్మక్కయ్యి సో ఈ రిలేషన్షిప్ని ఈ విధంగా చేసి ఉన్నారు. ఓకే, సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్స్ని డౌట్ పడకుండా ఉండడానికి ఏమీ లేదు, మీ పర్సన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇందులో. ఓకే, సో అందరూ కాదు, కొంతమంది. ఓకే ఓకే సో క్లారిఫికేషన్ కూడా ఇంకా ఇచ్చే అవసరం లేదు. ఆల్మోస్ట్ కార్డ్స్ అన్నీ క్లియర్గా వచ్చేసాయి మనకు, ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఓకే, సో ఫైనల్గా అవుట్కమ్ చూద్దాము. థర్డ్ పార్టీ మీది అండ్ మీ పర్సన్ సిచ్యువేషన్కి ఫైనల్ అవుట్కమ్ ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేది. Okay, so eight of pentacles. So ఇది రివర్స్ వచ్చిందండి. So end of the day final outcome ఏంటి అంటే ఇక్కడ మీరు బాధపడ్డమే. Okay, so financial issues and అన్నీ వస్తూ ఉన్నాయి. మీరు బాధపడ్డము అండ్ ఫినాన్షియల్ ఇష్యూస్ రావడము, అంటే మీ పర్సన్ చాలా వరకు ఫినాన్షియల్ ఇష్యూస్ అయితే ఫేస్ చేసే అవకాశం ఉంది. అండ్ మీకు కూడా ఫినాన్షియల్గా సపోర్ట్ చేయకపోవడం, ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడము, సో ఇలాంటివి అయితే జరిగే అవకాశం ఉంది ఫైనల్ అవుట్కమ్ అయితే. ఎందుకంటే రాను రాను మీ పర్సన్ ఫినాన్షియల్గా లాస్ అవుతూ ఉంటారు, థర్డ్ పార్టీ వాళ్ళు ఎక్కువగా ప్రాబ్లం క్రియేట్ చేస్తూనే ఉంటారు కాబట్టి. ఓకే, సో ఫైనల్గా సో ఫైనల్గా మీ పర్సన్ మారుతారా, చేంజ్ అవుతారా, మీ వైపుకి వస్తారా ఏంటి అనేది చూద్దాం. ఫైనల్గా మీ పర్సన్ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని వదులుకొని మీ దగ్గరికి ఏమైనా వచ్చే అవకాశం ఉందా, మీ గురించి ఏమైనా ఆలోచిస్తారా అంటే, సో స్ట్రెంగ్త్ కార్డ్, మీరు ధైర్యంగా ఉండాలండి, టైం పడుతుంది చాలా. ఓకే, సో స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. సో కొంచెం ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా టైం అయితే పడుతుంది. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే మేషరాశి, కుంభరాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, మిథున రాశి ఇవి వీళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఓకే, సో ఈ రీడింగ్ ప్రతి ఒక్కరికి రెజొనేట్ అవుతుంది. అండ్ అవ్వలేని వాళ్ళు దీన్ని ఒక entertainment లాగానే మాత్రమే చూడండి. ఓకే, సో ఫైనల్గా మీ రిలేషన్షిప్ యొక్క మీ కనెక్షన్ ఏంటో చూద్దాం. Okay, so twin flame energy ద్వారా మీ కనెక్షన్ ఎలా ఉంది ప్రజెంట్? ఓకే, ఫైనల్గా మీ కనెక్షన్ ఏంటి? సో పేషెన్స్ ఎనర్జీ వచ్చిందండి. పేషెన్స్గా ఉండాలి. Be calm and patient, this situation requires more time చెప్పాను కదా. సో ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ చెప్ వచ్చింది కదా, సో దానికి రిలేటెడ్గానే వచ్చింది. సో ధైర్యంగా ఉండండి. సో పేషెన్స్ కూడా చాలా అవసరం. ఓకే, ఇది మొత్తం రికవర్ అవ్వాలి, మీరు కోలుకోవాలి అంటే పేషెన్స్ చాలా అవసరం. దేనికైనా ఒక టైం రావాలి. సో మీరు ఒక కర్మ స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఆ టైం అనేది దాటిపోయింది అంటే ఇంకా మీ సంతోషాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఓకే, సో మీరు ఇప్పుడు అనుభవిస్తున్నది ఒక కర్మ రిలేటెడ్ స్టేజ్లో ఉన్నారు. సో అది పూర్తిగా అయిపోవాలి. ఆ టైం అనేది అయిపోయాక ఇంకా మీకు టైం అనేది మంచిగా మారబోతుంది. ఓకే, సో దీనికి కావాల్సింది ధైర్యము, పేషెన్స్. ఓకే, సో ఇది ట్విన్ ఫ్లేమ్కి సంబంధించి, మీ కనెక్షన్కి సంబంధించి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. అండ్ మీ పరిస్థితి అండ్ మీ రిలేషన్షిప్ యొక్క సిచ్యువేషన్ ఆ విధంగా ఉంది. ఓకే, సో ప్రతి ఒక్కరూ ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఒక్కొక్కసారి పని చెయ్యవు. ఓకే, సో ఇది ఈరోజు general reading and timeless reading. మీరు ఏ టైంకైనా చూసుకోవచ్చు ఈ రీడింగ్. అండ్ పాయింట్స్ కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మీరు మీ పర్సన్ గురించి మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయి, ఏటి క్లారిటీ రావట్లేదు, మీ పర్సన్ కొంచెం అనుమానంగా కనిపిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ మనసులో మీ గురించి ఏముంది, సో ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మీ పర్సన్ పేరు మీద మీ పేరు మీద తీసే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీరు చూసి రీడింగ్ తీసుకొని తర్వాత నిర్ణయానికి రండి. అంతేగాని జనరల్ రీడింగ్ని తీసేసుకొని మీరు ఒక నిర్ణయానికి అయితే రావద్దు. Okay so okay so thank you so much అండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ లైక్ ఇంకొకరి లైఫ్ని నిలబెడుతుంది. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రీడింగ్స్, ఈ వీడియో కనుక రీచ్ అయితే వాళ్ళు కూడా కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతారు. ఎందుకంటే చాలామంది డిప్రెషన్లో ఉంటున్నారు, చాలామందికి టారోట్కి సంబంధించి కూడా చాలామందికి తెలియదు. సో ఇలాంటి వీడియోస్ కనుక వాళ్ళు చూసినట్లయితే కొంచెమైనా వాళ్ళు రిలీఫ్ అవుతారు. ఓకే, సో ఇది మీరు చేసేటువంటి ఇండైరెక్ట్ ఒక social service. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye all, take care.